కొన్న గెలిపించారు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి పాలన ఎలా ఉండకూడదో ఐదేళ్లు పాలన మీరు చూశారో అలాంటి వ్యక్తులు వాళ్ళు ఈరోజు పాలన ఏ విధంగా ఉండాలనో చేసి చూపించే కూటమి ఈరోజు మేమని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకే ఏ పని చేసినా జవాబుదారిగా తనంగా చేస్తాం ఇప్పటికే మీరు చూస్తే వర్షం కూడా పడతా ఉంది శుభ సూచకం ఈరోజు పల్ల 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 వరుణదేవుడు కరుణించాలి కానీ కొంచెం మబ్బులైతే ఉన్నాయి గడచిన ఐదు సంవత్సరాలు చరిత్రలో చూడనటువంటి నష్టాన్ని మనం చూశాం అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయినాయి అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారు అవినీతి విధ్వంసం అదే మరిగా అసమర్థ పాలన వల్ల బంగారు లాంటి రాష్ట్రాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు విధ్వంసం అయితే పరాకాష్టకెళ్ళే పరిస్థితికి వచ్చింది ఎక్కడ చూసినా దోపిడీ ఇష్టానుసారంగా చేశారు ప్రజల ఆస్తులకు రక్షణగా ఉండవలసిన వ్యక్తులు ప్రజల ఆస్తుల్ని ఎక్కడికక్కడ దోచుకుని మనల్ని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు ఎవరైతే ప్రభుత్వంలో ఉండే వ్యక్తులు ప్రభుత్వ ఆదాయాన్ని పెంచాలి సంపద సృష్టించాలి సృష్టించిన సంపద ద్వారా వచ్చే ఆదాయాన్ని మళ్ళా పేదవాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది అది కూడా ఇవ్వకుండా నిర్వీర్యం చేసి ఈరోజు ఆదాయం అయితే నిల్లు అప్పులైతే ఫుల్ చేసే పరిస్థితికి వచ్చారు విలాసవంతమైన జీవితాన్ని అలవాటయ్యారు ఒక విషయం మీరు చూడండి రాయలసీమలో రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలేరు ఒక్క సాక్షి పేపర్ కు నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చుకున్నారు ఎవడబ్బ సొమ్మని అడుగుతున్నా మీ ద్వారా ఈ ప్రభు ఆనాటి ప్రభుత్వాన్ని అంటే మీకు భయం కానీ లేకపోతే రేపు రాబోయే రోజులు ఏమైనా కానీ భయం లేకుండా పోయారు మనకు రోడ్లు వేయలేరు ఇక్కడ రిజర్వాయర్లు కట్టలేరు కానీ మీరు చూస్తే సర్వే పేరు పెట్టి ఆ సర్వేకి రాళ్లు వేయడానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఏడు వందల కోట్ల రూపాయలు రాళ్లు తయారు చేసి ఫోటో వేసుకున్నారు శ్మశానంలో ఎట్లయితే ఫోటో పెడతాం చనిపోయిన వాళ్ళకి ఆ మరిగా ఫోటో వేసుకునే పరిస్థితికి వచ్చారు దీని ఖర్చు ఏడు వందల కోట్ల రూపాయలు ఇప్పుడే నేను వెళ్ళాను ఓబడమ్మకైతే ఇల్లు లేదు కానీ ఉండే ఇల్లు కూడా వరుస్తా ఉంది కానీ ఈ మహానుభావుడు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నం ఋషికొండలో ప్యాలెస్ కట్టుకుంటున్నాడు అంటే రాజులు ఆ మనం లేకుంటే మనం ఏమన్నా నియంత్రణ ఆ మనం నేను అడుగుతున్నా ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను అంగామాలు ఉన్నాయా తల్లి అని అడుగుతున్నా మిమ్మల్ని పరదాలు కట్టావా అని అడుగుతున్నా నేను చెట్లు నరికేసావా అని అడుగుతున్నా నేను ఎక్కడ అందరినీ అవసరం చేసావా అని అడుగుతున్నా నేను మేము పాలకులం కాదు సేవకులం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అంతకంటే నియంతలు కావు నియంతలు చేయని పనులు చేశారు దుర్మార్గ